అది పశ్చిమ బెంగాల్లోని కైందాపూర్ అనే ఊరు. ఆ ఊరిలో నిమాయి అనే అబ్బాయి కాలికేదో పుండయింది. అది ఏ మందులకు లొంగలేదు. అక్కడికి దగ్గరలో ఉన్న మిషన్ ఆసుపత్రి ఫాదరి సలహా మేరకు భాగల్పూర్లోని పెద్ద మిషన్ ఆసుపత్రిలో అబ్బాయిని చేర్పించారు నిమాయి తండ్రి. ఆరేడు మాసాల చికిత్స అనంతరం పుండుపోయింది. నిమాయి ఆరోగ్యవంతుడై ఇంటికి వచ్చాడు. సలహా ఇచ్చి సిఫారసు చేసిన ఫాదరి నిమాయి తండ్రి దగ్గరకు వచ్చి చికిత్సకు ఆరు వేల రూపాయలు చెల్లించాలన్నాడు. ఇంత డబ్బు ఎలా చెల్లించాలి అని అతను అనుకుంటున్నాడు. అతను నిరుపేద రైతు. నిమాయి క్రైస్తవం స్వీకరిస్తే డబ్బు కట్టాల్సిన అవసరం లేదన్నాడు ఫాదరి. ఫాదరి దిక్కు ఎగాదిగా నిమాయి తండ్రి చూశాడు. ఉన్న పన్నెండు ఎకరాలలో ఆరెకరాలు అమ్మి అప్పటికప్పుడు ఆరు వేల రూపాయలు ఫాదరి చేతికిచ్చాడు. dharmam అమ్ముకునే వస్తువు కాదు ఫాదరే అని దండం పెట్టి మరీ పంపించాడు.